అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పెన్షన్ రీవెరిఫికేషన్ అనేది జరగబోతుంది. ఇప్పటికే సచివాలయం వారు వికలాంగుల పెన్షన్దారులకి నోటీసులు అనేవి జారీ చేయడం జరిగింది. అయితే నోటీసులో తెలిపిన తేదీల్లో మీ సచివాలయాల దగ్గర జరిగే పునఃపరిశీలన ప్రక్రియకి మీరు తప్పకుండా హాజరు కావాలి. నోటీస్ తీసుకోవడానికి నిరాకరించిన, ఆ పునఃపరిశీలన ప్రక్రియకి హాజరు కాకపోయినా పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. తద్వారా మీ పెన్షన్ రద్దు చేయడం జరుగుతుంది. కనుక వికలాంగుల పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఇంకా ఎవరైనా నోటీస్ తీసుకోకపోతే దయచేసి మీ సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ని కాంటాక్ట్ అవ్వండి. ఆల్రెడీ నోటీస్ తీసుకున్న వాళ్ళు మీరు ఆ ప్రక్రియకి హాజరు అయ్యే ముందు మీ ఆధార్ కార్డ్, సదరం సర్టిఫికేట్, అలాగే మీ మెడికల్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ ఒరిజినల్ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం దగ్గరలో ఉన్న మీ సచివాలయాల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.